షార్ట్గా చేసిన ఈ కషాయం బిర్యానీ ఫుల్ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ కావాలని కొంతమంది కోరారు, అందుకని మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను. టేస్టీ బిర్యానీ తినాలి, కానీ కడుపులో చాలా తేలికగా ఉండాలి. ఫ్లేవర్ తగలాలి, కానీ కడుపులో ఫుల్ అవ్వకూడదు. అయితే పాతకాలంలో తయారు చేసుకున్న ఈ కషాయం బిర్యానీ చేసుకోవాల్సిందే. మరి ముందుగా ఆరు పచ్చిమిరపకాయలు, మూడు ఉల్లిగడ్డలు, రెండు దాల్చిన చెక్క, నాలుగు యాలకులు, ఒక ఏడెనిమిది లవంగాలు, నిమ్మకాయ సైజంత అల్లం, ఒక ఇరవై వెల్లుల్లి రెబ్బలు, నాలుగు స్పూన్ల ధనియాలు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు వేసి ధనియాలు కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత వెల్లుల్లి వేసుకోవాలి, అల్లం వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి, ఆనియన్స్ కూడా వేసుకోవాలి. వేసుకొని కొంచెం బరగ్గా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ మసాలానంతా ఒక గిన్నెలోకి తీసుకొని మనం ఎంత మోతాదు బిర్యానీ రైస్ తీసుకుంటున్నామో ఒక గ్లాస్ బిర్యానీకి రెండు గ్లాసుల చొప్పున వాటర్ పోసుకోవాలి. నేను ఇక్కడ మూడు గ్లాసుల బాస్మతి రైస్కి ఆరు గ్లాసుల నీళ్లు పోసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకొని కాస్త మరగనివ్వాలి. నీళ్లు మరిగిన తర్వాత చల్లారాక వడకట్టుకోవాలి. ఈ వడకట్టుకున్న నీళ్లనే మనం కషాయం అంటాము. ఇప్పుడు మనం ఒక బిర్యానీ హండీ పెట్టుకొని నెయ్యి వేసుకొని స్టార్ అనైస్, దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మరాఠీ మొగ్గ వేసుకొని జీడిపప్పును వేసుకొని జీడిపప్పు వేగిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు మధ్యకి చీల్చి వేసుకోవాలి. ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు తొక్కు తీసి పెట్టుకుని అవి కూడా వేసేసుకోవాలి. తర్వాత పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని రెండు ఆనియన్స్ని వేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగిపోయాయి కాబట్టి కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటోలు కూడా వేసుకోవాలి. దాని తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా వేగిన తర్వాత ఇందాక మనం పక్కన పెట్టి ఉంచుకున్న మసాలా నీళ్లను వేసుకోవాలి. ఇందాక మనం కొలత ప్రకారమే మసాలా నీళ్లు చేసుకున్నాము, కానీ నీళ్లు మరిగినప్పుడు కొంచెం తగ్గుతాయి కాబట్టి మళ్ళీ గ్లాస్తో కొలుచుకొని పోసుకోవాలి. సగం గ్లాస్ తగ్గిందంటే ఆ సగానికి నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. నాకు ఇక్కడ మూడు గ్లాసుల బియ్యానికి ఐదున్నర గ్లాసుల మసాలా నీళ్లు వచ్చాయి. నేను ఇక్కడ ఇంకో సగం గ్లాసు నీళ్లు పోసుకున్నాను, సరిపోయింది. ఇప్పుడు నీళ్లు మరిగిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోవాలి. కడిగి నానబెట్టి ఉంచుకున్న బాస్మతి రైస్ని వడేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు వడేసుకున్న బిర్యానీ రైస్ని వేసేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. నేను ఇక్కడ నాన్ స్టిక్ హండీ వాడాను కాబట్టి బిర్యానీ మాడకుండా వస్తుంది. కుక్కర్ పెట్టినప్పుడు మాత్రం విజిల్ రానికుండా పదిహేను నిమిషాలు లో ఫ్లేమ్లో ఉంచుకొని జాగ్రత్తగా చూసుకోవాలి. అప్పుడు బిర్యానీ అనేది ఉడికిపోతుంది. చూడండి, చూడటానికి కూడా చాలా అద్భుతంగా ఉంది కదా, తింటే కూడా అంతే బాగుంటుంది. నేను ఇక్కడ ఏ నాన్ వెజ్ని కానీ కూరగాయల్ని కానీ వేయలేదు, ఎందుకంటే ఈ బిర్యానీ దేనికైనా చేసుకోవచ్చు కాబట్టి. ఒకవేళ మీరు చికెన్ వేసి చేసుకోవాలనుకున్నా, మటన్ వేసి చేసుకోవాలనుకున్నా ముందుగా ఊరబెట్టి చేసుకోండి. ఒకవేళ వెజిటేబుల్స్ వేసుకోవాలనుకుంటే ఆలుగడ్డ, బీన్స్, క్యారెట్, కార్న్ కూడా వేసుకోవచ్చు. పన్నీర్ కూడా వేసుకోవచ్చండి, మష్రూమ్ కూడా వేసుకోవచ్చండి. ఇది మీ చాయిస్. ఈ బిర్యానీ ఏ కుర్మాతో అయినా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ట్రై చేసి చూడండి. Do subscribe to my channel. Okay, మరి ఇక సెలవు.